చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళందరికీ కూడా శుభవార్త అయితే చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారు అలానే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇవ్వటం అయితే జరిగింది. అలాగే వాళ్ళు అధికారంలోకి వచ్చాక కూడా దీని మీద అయితే ఇప్పుడు గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇది అప్లై చేసుకోవాలా, లేకపోతే ఇది సబ్సిడీ రూపంలో ఇస్తారా, అసలు మూడు గ్యాస్ సిలిండర్లు ఎలా ఇస్తారు, ఆడవారికి మాత్రమే ఇస్తారా లేక మగవారికి కూడా ఇస్తారా, లేకపోతే మగవారి పేరు మీద ఉన్నది ఆడవాళ్ళ పేరు మీద మార్చుకుంటే ఇస్తారా లేదా అనేది ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఆ డౌట్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డైలీ నిత్యావసరాల్లో గ్యాస్ అనేది చాలా అవసరం అయ్యింది. అది ఉంటేనే మిగతా పనులన్నీ జరిగేది. అయితే కనుక ఎన్నికల సమయంలో మహిళలందరికీ అంటే ఏపీ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామని చెప్పటం అయితే జరిగింది. అలాగే టీడీపీ ప్రభుత్వం మూడు సిలిండర్లు అయితే ఇస్తామన్నారు. కానీ ఏపీ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరికీ ఇస్తారా లేక అందులో కూడా కొంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గతంలో అయితే కనుక Deepam Pathakam కింద రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు Deepam Pathakam కింద మహిళలందరికీ కూడా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే పిఎం ఉజ్వల పథకం కింద పిఎం ఉజ్వల పథకం అని ఒకసారి, ఇప్పుడైతే P M Ujjwala two point O అని రెండోసారి మళ్ళీ రిలీజ్ చేసి ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీ గ్యాస్ని అయితే ఇవ్వటం జరుగుతుంది. అయితే దానికి ఫ్రీగా గ్యాస్ ఇవ్వాలంటే కనుక వాళ్ళకి కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలి. అయితే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో ఆడవాళ్ళ పేరు మీద గ్యాస్ని అయితే తీసుకుని ఉండాలి. అలాగే ఇప్పుడు మగవాళ్ళ పేరు మీద ఉంది కదా, ఇప్పుడు ఆడవాళ్ళ పేరు మీద చేసుకుందామంటే కనుక అలా మార్చుకున్న వాళ్ళకి ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది రాదు. ఓన్లీ ఆడవాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్ అనేవి వస్తాయన్నమాట. సో ఇదైతే క్లియర్ కదండి. ఆడవాళ్ళు పేరు మీద రిజిస్టర్ అయి ఉండాలి, రేషన్ కార్డుల పేరు ఉండాలి. అలాగే రేషన్ కార్డులో పేరు ఉన్న మహిళకి గ్యాస్ బుక్ మీద కూడా ఆ గ్యాస్ కనెక్షన్ కూడా ఆ మహిళ పేరు మీదే ఉండాలన్నమాట. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లుగా అడ్రస్ ప్రూఫ్ అయితే మాత్రం ఉండాలన్నమాట.
అయితే దీనికి వేరేగా అప్లై చేసుకోవాలి అంటే కనుక ఏమీ అప్లై చేసుకోని అవసరం లేదు. మీకు ఎప్పుడు ఎలా ఉందో అలానే ఉంచండి. సర్వే జరుగుతుంది అయితే సర్వే జరుగుతుంది కదా, మన ఇంటికి వచ్చి ఏమైనా సర్వే చేస్తారా అంటే మాత్రం ఖచ్చితంగా చెయ్యరు. సర్వే అనగానే ఏంటంటే గ్యాస్ ఏజెన్సీ ద్వారా ఈ డేటా అంతా కూడా అధికారులు సేకరిస్తారన్నమాట. సేకరించి అప్పుడు అందులోంచి లిస్ట్ అయితే తయారు చేస్తారన్నమాట. అందులో ఎవరికి అర్హులు ఎవరు అనర్హులు అనేది లిస్ట్ తయారు చేసి దాని ప్రకారంగా అర్హత ఉన్నట్లయితే గనుక మనకి మొబైల్కి మెసేజ్ పెట్టవచ్చు. ఎందుకంటే కనుక ఈ రోజుల్లో మొబైల్స్ అనేవి అందరికీ ఉంటాయి. ఎవరు దీనికి అర్హులయ్యారు అనేది మీ మొబైల్కి మెసేజ్ రావచ్చు. అందుకే మీకు ఈకేవైసీ చేయించుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఆధార్కి ఇచ్చారో ఆ మొబైల్ నెంబరు అందరూ కూడా వాడండి, పక్కన మాత్రం పెట్టకండి. అలాగే దీన్ని ఎప్పుడు ఇస్తారంటే కనుక జూలైలో కనుక ఇది స్టార్ట్ అవుతుంది. జూలై పదిహేను తర్వాత నుంచి కూడా ఇది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ డేటా అంతా సేకరించి ఇదంతా సింప్లిఫై చేసి సెలక్షన్ లిస్ట్ తీసి రావడానికి టైం పడుతుంది. ఇది జూలైలో స్టార్ట్ అవుతుంది. అయితే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉచితంగా మూడు సిలిండర్లు ఆడవాళ్ళందరికీ అన్నదాని మీద గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. నాలుగు నెలలకి ఒక సిలిండర్ అన్నమాట. నాలుగు నెలలు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నమాట. అంటే జూలైలో స్టార్ట్ అవుతుంది కాబట్టి జూలైలో అందరికీ ఫ్రీ సిలిండర్స్ వస్తాయని మాత్రం అనుకోకండి. ఒక్కొక్కరికి జూలైలో అవసరం కనుక అప్లై చేసుకుంటారు. కొంతమందికి వేరే నెలల్లో అవసరం అవుతారు కాబట్టి వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. ఏ నెలలో అవసరం అయితే ఆ నెలలో బుక్ చేసుకుంటాం, కానీ నెల నెల బుక్ చేసుకోం కదా, అలా వస్తుంది. గ్యాస్ అయిపోతే చేసుకుంటాం, అప్పుడు మనకు వచ్చేసి సిలిండర్స్ సబ్సిడీ సిలిండర్స్ వస్తాయి అన్నమాట. అప్పుడు మీరు డబ్బులు కూడా కట్టాల్సి ఉంటుంది. సిలిండర్ని యథావిధిగా మీరు బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత మీకు సిలిండర్ వస్తుంది. మీకు సిలిండర్ వచ్చిన తర్వాత అమౌంట్ పే చేయాలి. ఆ పే చేసిన అమౌంట్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ మీ అకౌంట్లోకి క్రెడిట్ అయిపోతుందన్నమాట. మీరు ఎంత కట్టారో అంత అమౌంట్ కూడా మీకు వచ్చేస్తుందన్నమాట. అందుకే ఇది ఫ్రీ గ్యాస్ సిలిండర్ అన్నమాట. అంతేకాని మీకు సిలిండర్ బుక్ చేసుకొని వెంటనే వచ్చేసి తీసుకొని మనకి డబ్బులు ఇవ్వనక్కర్లేదు అని అనుకోకండి. డబ్బులు ఇవ్వాలి, మళ్ళీ డబ్బులు అనేవి మీ బ్యాంక్ అకౌంట్లోకి ఇరవై నాలుగు గంటల్లో వచ్చేస్తాయి. ఇది ఆడవాళ్ళందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితం అన్నమాట. దీనికి అందరూ కూడా మీరు గ్యాస్ సిలిండర్కి ఆధార్కి ఈకేవైసీ చేయించుకోండి. మీకు దగ్గరలో ఉన్న ఏజెన్సీకి వెళ్ళి అందరూ చేయించుకోండి. ఆడవాళ్లే కాదు, మగవారి పేరు మీద ఉన్నా కూడా చేయించుకోండి. ఎందుకంటే ఈకేవైసీ అందరికీ అవసరం అన్నమాట. అయితే ఈ పథకం మన వరకు చేరాలంటే మనం చేయవలసింది ఫస్ట్ ఆధార్ని తీసుకోండి. ఆధార్ని బ్యాంక్తోని, సిలిండర్తోని, గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి సిలిండర్తోని, అలాగే రేషన్ కార్డుతోని ముందు ఈకేవైసీ చేయించుకోండి. అలాగే ఆధార్లో బయోమెట్రిక్ కూడా చేయించుకోండి. అన్నీ ఉండి కూడా మన పేరున అమౌంట్ రావట్లేదు, సబ్సిడీ వరకు మన వరకు రావట్లేదు అంటే ఈ మూడింట్లో ఎక్కడో మనం ఏదో చేయించలేదని అర్థం. మీరు ఇక మీదట జాగ్రత్తగా చూసుకోండి. ఆధార్కి బ్యాంక్, ఆధార్కి రేషన్ కార్డు, ఆధార్కి గ్యాస్ సిలిండర్, ఈ మూడు కూడా లింక్ చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి బయోమెట్రిక్ చేయించుకొని ఈకేవైసీ కంపల్సరీగా చేయించుకోవచ్చు. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడవాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్ ఫ్రీ అన్నారు కదా, ఇవన్నీ ఉంటేనే ఆ మూడు సిలిండర్లు మన వరకు మన ఇంటికి వస్తాయన్నమాట. ఇవన్నీ జాగ్రత్తగా చేసుకొని ఉంటే గ్యాస్ అనేది మీ ఇంటికి వచ్చిద్ది. ఒకసారి ఫ్రీగా వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా అందరికీ కూడా ఎలా వస్తుందనేది అర్థమవుతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.